దేవుడు ఏం చేసిండంటే ఆ డాక్యుమెంట్ మీద శిలువ మీద పెట్టి ఆ డాక్యుమెంట్ మీద తన చేతి పెట్టి మేకులు పెట్టి కొట్టుకున్నాడు. ఆ రక్తము ఆ మేకులతో కొడుతున్నప్పుడు, అలా సుత్తులతో బాధిస్తున్నప్పుడు ఆ రక్తము చిమ్మి ఆ డాక్యుమెంట్ మీద పడి అవన్నీ కడగబడ్డాయి. అందుకే మన పాపాలు కడగబడ్డాయి, కడగబడ్డాయి. ఎట్లా కడగబడ్డాయి అంటే ఓ ఇట్లా కడగబడ్డాయి. చూడండి ఎంత మంచి ఆధారం ఉందో. ఈ యొక్క పౌలు భక్తుడు కొలొస్సీ సంఘానికి రాస్తున్నాడు. ఏమని? మేకులతో సిలువకు కొట్టి దాని మీద శ్రేరాతను తుడిచివేసి ఇక పాపాలని కడిగిండు. కడిగేసి మనకు అడ్డము లేకుండా, ఇక మనకు అడ్డం ఏం లేదు, ఇక దేవునికి నాకు ఎక్కడుంది ఆధారం చూడండి. యెషయా గ్రంథం చూడండి, ఏమని రాయబడి చూడండి. యెషయా గ్రంథం ఒకసారి తీయండి నాన్న. యెషయా గ్రంథము ఒకసారి చూడండి ఒకసారి. దేవుడు అన్న మాట ఏమన్నా చూడండి ఒకసారి. యెషయా గ్రంథము 59 1-2 వచనాలు ఎవరైనా చదువుతారా? చదువునా?
రక్షింపనేరకయుండునట్లు యెహోవా హస్తము కురచ కాలేదు, విననేరకయుండునట్లు ఆయన చెవు అల్పము కాలేదు. మీ దోషములు మీకును మీ దేవునికి అడ్డముగా వచ్చెను, మీ పాపములు ఆయన ముఖమును మీకు మరుగుపరిచెను గనుక ఆయన ఆలకింపకున్నాడు.
మీ చేతులు రక్తము చేతును, మీ వ్రేళ్ళు దోషము చేతును అపవిత్రపరచబడి ఉన్నవి.
మీ చేతులు రక్తము
ఇక్కడ చూడండి, దేవునికి మనకంట అడ్డుగా ఉన్న పాపాలు ఇక్కడ చూడండి. కొలసికి రండి, ఏమన్నాడు? ఇగో శ్రేరాతను తుడిచివేసి మనకు అడ్డము లేకుండా దాన్ని ఎత్తి వేసి మన అపరాధములన్నింటినీ క్షమించి ఆయనతో కూడా మిమ్మను జీవింపచేసెను అని రాయబడింది. అంటే యేసు ప్రభుకు మనకున్న అడ్డగున్న ప్రతి పాపాలను, ఆ డాక్యుమెంట్ పాపాలను దేవుడు కల్వరిగిరిలో పెట్టి అన్నీ కడిగితే ఇప్పుడు యేసు ప్రభుకు మనకి ఏం అడ్డము లేదుగా. అందుకే మీరు దీవించాలంటే నీకు నాకు అడ్డుగా పాపాలు వస్తున్నాయి అన్నాడు. ఆ పాపాల పత్రాలు ఆయనే కడుక్కున్నాడు. కాబట్టి ఇప్పుడు ఇది రెండో ఆన్సర్గా 2-3 రిఫరెన్స్ మీరే చెప్పారు. మీరు దేవుడు దీవించును గాక. మంచిది. ఇలా దినదినం ముందుకు రండి, అనేక విషయాలు తెలుసుకుందాం. ఇక మూడో ప్రశ్న సమయం లేదు, ఆ విషయంలో నన్ను క్షమించండి, 14 నిమిషాలు ఎక్కువైపోయింది. మరి మీకు అర్థమైందా వ్యర్థమైందో నాకు తెలియదు నాన్న. ప్రతిదినం ఒక 2 లేదా 3 విషయాలు, కొత్త విషయాలు లేదా మీకు తెలిసినవి చదివిన సరే నేర్చుకొని ప్రభుకు దగ్గరయ్యి అనేకులకు ఒక సాక్షిగా నిలబడి ప్రభును ఘనపరుచుదుముగాక. తల వంచండి, ఒక చిన్న మాట ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడ, ప్రేమ కలిగిన తండ్రి, నీ వందనాలు. కృపగల దేవా, మహిమగల మకన తండ్రి, ఇంకా అనేకమైన గూఢమైన సంగతులు. మొదటిగా అబ్రాముకు ఎంతమంది భార్యలయ్యా అని నేర్చుకున్నాం. అందులో కొంచెం ముగ్గురని నీ ప్రియులు చెప్పి ఉన్నారు. అలా పేర్లు అడగగా మరి చక్కగా వాళ్ళ విధంగా జవాబిచ్చారు. శారమ్మ, ఆగరమ్మ తల్లి, కెతూరా అని చెప్పారు ప్రభా, వారిని బట్టి నీకు వందనాలు. రెండో ప్రశ్న ప్రభా, మరి యేసు ప్రభు పాపాలు క్షమింపబడ్డాయి క్షమింపబడ్డాయి అన్నాడు కదా, ఎట్లా క్షమింపబడ్డాయి అంటే నీ ప్రియులు ప్రభా యోహాను సువార్త నుంచి ఒక రిఫరెన్సు అయ్యా, హెబ్రీ నుంచి ఒక రిఫరెన్సు అయ్యా అద్భుతంగా చూపించినారు. మూడోదిగా కొలసి నుంచి చూపించారయ్యా. వారికి ఇచ్చిన జ్ఞానాన్ని బట్టి నీకు వందనాలు, వారికి ఇచ్చిన ప్రేమను బట్టి నీకు వందనాలు. ఇంతవరకు దాకా ఓపికగా ప్రభా వంట పని ఆకలిని చంపుకొని నీ వాక్యం అయిన జీవ ఆహారాన్ని భుజించుటకు కృప చూపినావు, నీకు వందనాలు. వారిని వారి కుటుంబాలను మరి దీవించి ఆశీర్వదించి రాబోయే దినంలో ఇంకా మహిమగల పరిచయలో ఇంకా అనేకమైన జ్ఞానము చేత నీ వాక్యాన్ని అయ్యా మరి విశ్లేషించుకొని నేర్చుకొని ఏదు అడుగు ప్రతి వానికి సమాధానం చెప్పి మంచి మనసు నీ బిడ్డలందరికీ అనుగ్రహించమని, బలైన వారిని బలపరచండి, స్థిరపరచండి. ఈ రాత్రి చక్కని నిద్రను అనుగ్రహించి ఉదయకాలం మరలా మరి 5 గంటలకు లేచి నేను స్తుతించి కనపరిచే ధన్యత మాకు అందరికీ అనుగ్రహించమని యేసు క్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సహవాసం ఎప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ సదాకాలము తోడై ఉండును గాక. ఆమేన్. గాడ్ బ్లెస్ you. అందరికీ వందనాలు. Good night. Thank you. Praise Lord. అందరికీ వందనాలు నాన్న,
అందరికీ వందనాలు.
అందరికీ వందనాలు. Praise Lord.
వందనాలు, అందరికీ వందనాలు.